హలో అండి, నమస్తే అందరికీ. పుష్ప టూ సినిమాపై పాన్ ఇండియా లెవెల్లో భారీ అంచనాలు ఉన్నాయి. ఇక రీసెంట్గా విడుదలైన టీజర్ ఆ అంచనాలను రెట్టింపు చేసిందనే చెప్పుకోవచ్చు. ఇక తాజాగా ఈ సినిమా గురించి మరో క్రేజీ న్యూస్ వైరల్ అవుతోంది. అదేంటో ఈ వీడియోలో చూద్దాం. వీడియో ఎండ్ వరకు చూడండి. టాలీవుడ్ నుంచి ఈ ఏడాది రాబోతున్న అతి పెద్ద సినిమాల్లో పుష్ప టూ ఒకటి. సుకుమార్, అల్లు అర్జున్ కాంబోలో వస్తున్న ఈ చిత్రంపై సూపర్ బజ్ ఉంది. రీసెంట్గా రిలీజ్ అయిన టీజర్ చిత్రంపై అంచనాలు భారీగా పెంచేసింది. ఒక్క టీజర్తో పాన్ ఇండియా లెవెల్లో భారీ బజ్ క్రియేట్ చేయగలిగింది మూవీ టీం. ఆగస్టు పదిహేనున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతున్న ఈ సినిమా గురించి ఒక క్రేజీ న్యూస్. అదేంటి అంటే, పుష్ప టూ సినిమా అన్ని భాషల ఆడియో హక్కులను టీ సిరీస్ దక్కించుకున్న సంగతి తెలిసిందే. అయితే ఇందుకోసం టీ సిరీస్ భూషణ్ కుమార్ దాదాపు అరవై కోట్లు ఖర్చు పెట్టినట్టుగా టాక్. ఇప్పటి వరకు అల్లు అర్జున్ చేసిన సినిమాల్లోకెల్లా పుష్ప టూ మ్యూజిక్ రైట్స్కి ఎక్కువ మొత్తం వచ్చినట్టు సమాచారం. ఈ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్గా తిరుగుతోంది. బన్నీ ఫ్యాన్స్ అయితే పుష్ప డిమాండ్కి ఫుల్ ఫిదా అయిపోతున్నారు. పుష్ప రెండు భాగాలకి దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ ఇచ్చారు. పుష్ప విషయంలో దేవిశ్రీ ఇచ్చిన మ్యూజిక్ మ్యాజిక్ చేసిందనే చెప్పుకోవచ్చు. దేవిశ్రీ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్కి థియేటర్స్ దద్దరిల్లిపోయాయి. మరి పుష్ప టూకి దేవిశ్రీ ఎలాంటి మ్యూజిక్ ఇస్తారో చూడాలి. పుష్ప టూలో రష్మిక హీరోయిన్గా యాక్ట్ చేయగా ఫహద్ ఫాసిల్ విలన్ రోల్లో కనిపిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని నిర్మిస్తోంది. ఐదు వందల కోట్ల భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇక టీజర్కు సంబంధించి ఈ టీజర్లో చూపించిన గంగమ్మ జాతర సీక్వెల్స్కి సంబంధించిన ఇంట్రెస్టింగ్ విషయాలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ సీక్వెల్స్ను పర్ఫెక్ట్గా కంప్లీట్ చేయడానికి బన్నీ ఏకంగా యాభై ఒక్క టేకులు తీసుకున్నారట. ఈ గంగమ్మ తల్లి జాతర గెటప్లో ప్రతి మూమెంట్ ఎక్స్ప్రెషన్ పర్ఫెక్ట్గా రావడానికి టేకుల మీద టేకులు తీసుకున్నారట బన్నీ. అందుకే అవుట్పుట్ అంత పర్ఫెక్ట్గా వచ్చిందంటూ బన్నీ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. అయితే ఈ టీజరే ఈ లెవెల్లో ఉంటే కంప్లీట్ ఎపిసోడ్ సినిమాలో ఏ స్థాయిలో ఉంటుందోనని ఫ్యాన్స్ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ చిత్రంలో అనసూయ, సునీల్, జగదీష్ తదితరులు కీలక పాత్రల్లో నటించారు. ఆగస్టు పదిహేనున ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా రిలీజ్ అవుతోంది. ప్రస్తుతం షూటింగ్ చివరి దశలో ఉంది. ఇది పూర్తయిన తర్వాత పోస్ట్ ప్రొడక్షన్, సినిమా ప్రమోషన్స్ మొదలు పెడుతుంది movie team. So Pushpa two మూవీకి సంబంధించి మీ ఒపీనియన్స్ ఏంటి? అసలు మీ ఎక్స్పెక్టేషన్స్ ఏ విధంగా ఉన్నాయి? సో మూవీ టీం దాకా మీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వాలి అని కోరుకుంటూ తప్పకుండా ఈ వీడియోకి సంబంధించి మీకు ఏమైనా ఒపీనియన్స్ ఉంటే పుష్ప టూ మూవీకి సంబంధించి మీ మీ ఆలోచన విధానం ఏ విధంగా ఉంది షేర్ చేసుకోవాలి అనుకున్నట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.